కార్తీక పురాణం 7వ అధ్యాయం శివకేశవుల అర్చన చూద్దాం మిత్రులారా. వశిష్ఠుల వారు జనకునకు ఇటుల బోధించిరి. రాజా, కార్తీక మాసము గురించి దాని మహత్యము గురించి ఎంత విన్నను తనివి తీరదు. ఈ మాసములో మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. తులసీదళముతో గాని బిల్వపత్రములతో గాని సహస్ర పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామము ఉంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షం అమితము. కార్తీక మాసములో ఉసిరి చెట్టు కింద సాలగ్రామము ఉంచి శక్తి కొలది అన్నదానము ఒనర్చిన, అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనము పెట్టిన సర్వపాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయము సాయంకాలము ఏ గుడికి అయినను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనా చేసిన ఎడల వారికి పాపములు నశించును. సంపత్తి గలవారు శివకేశవులను ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి హోమయాదులు చేసి దాన ధర్మములు చేసినచో అశ్వమేధ యాగము చేసిన ఫలితము దక్కును. వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమును గాని విష్ణాలయమును గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరుల దగ్గరకు రాలేరు. సరికదా పెనుగాలికి ధూళిరాశులు ఎగిరిపోయినట్లు కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసములో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంఖచక్ర ఆకారములు ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యములు పోసి వానిపై ప్రమిద ఉంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తిని వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా చూసుకోవలెను. దీనినే నందదీపము అందురు. ఈ విధముగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణం చదువుచుండిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యమొసంగెదరు. అటులనే ఈ కార్తీక మాసములో ఈశ్వరుని జిల్లేడు పువ్వులతో అర్చించిన ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీదళములతో పూజించవలెను. ఏ మానవుడు ధనబలము కలిగియు కార్తీక మాసమందు పూజలు సలపడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరుగుచు కర్రలతో దెబ్బలు తింటూ అతి నీచాతి జన్మను చూచెదడు. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను శివకేశవులను పూజించిన మాసఫలము కలిగి కైలాస ప్రాప్తి కలుగును. ఈ విధముగా వశిష్ఠుల వారు జనకునకు వివరించెను. ఓ రాజా, నువ్వు కూడా ఈ వ్రతమాచరించి తరింతువు అని చెప్పెను. మిత్రులారా, నేను చెప్పు కథలో ఏమైనా దోషములు ఉంటే మన్నించగలరు, మీ సహాయం అందించగలరు. సర్వే జనా సుఖినో భవంతు.